అందరికి శుభోదయం, అందరికి నమస్కారం. మీరు ఇక్కడ చూస్తున్నది 1153 రకమైనటువంటి వడ్లు, లావు రకం. వీటిని నిన్న ఉదయం 11 గంటలకు చల్లడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు తీయడానికి వచ్చాను బావి దగ్గరికి. ఇట్లా నీళ్ళు మొత్తం తీసిన తర్వాత ఆరుతుంది. ఈరోజు మేము జాగ్రత్తగా ఉండి పిట్టలు కొంగలు తొక్కకుండా చూసుకోవాలి. మొలక పచ్చే వరకు మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, ఇక్కడ గడ్డి పెట్టిన, ఎందుకంటే గడ్డి లేకుండా పెట్టినప్పుడు మొలక అనేది కొట్టుకుపోతుంది కొన్ని వడ్లు అనేది, అందుకోసం గడ్డి పెట్టడం జరిగింది. Thank you video చివరి వరకు చూసినందుకు.